నమస్తే, welcome to srimedia. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు గుంటూరు జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్ డేవిడ్ రాజు గారు ఉన్నారన్నమాట. సో ఇప్పుడు అతనికి లేటెస్ట్గానే ఈ పదవి రావడం జరిగింది. ఇది ఆ, మామూలు విషయం కాదని చెప్పేసి ఆ, ఆయన అభిమానించే వాళ్ళందరూ కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది. సార్, ఈ పదవి మీకు రావడానికి ముఖ్య కారణం ఏంటి? కష్టపడే వాళ్ళకు మీ పార్టీలో ఎప్పటికైనా గుర్తింపు ఉంటుందని చెప్పేసి అంటున్నారు, అది నిజమేనా? ఎంతవరకు ఇది సమంజసం?
నమస్కారం అండి. తప్పకుండా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలను గుర్తించి వారికి ప్రాధాన్యతనిస్తూ ఇటు ప్రభుత్వ పరంగా కానీ, నామినేటెడ్ పోస్టులు కానివ్వండి, లేకపోతే పార్టీ పదవులు కానీ అన్నీ కూడా అన్ని వర్గాలకు సమంగా అందాలనే గతంలో ఎవరూ చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసే క్రమంలో ఇప్పటికే నేను టౌన్ జేసీఎస్లో కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. మరి ఇక్కడ మేము చేసినటువంటి ఈ వర్క్ అదంతా కూడా మా రాష్ట్ర కోఆర్డినేటర్ కందుల రవీంద్రారెడ్డి గారు గుర్తించి మరి ఆయన జిల్లా స్థాయిలో తీసుకుంటే మీ సేవలు ఇంకా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారికి రికమెండ్ చేయడం, అదేవిధంగా నాకు ఇక్కడ పూర్తిగా సహకరించినటువంటి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుర్రముక్కు వేణుగోపాల స్వామి రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ అయినటువంటి మేకా వెంకటరామరెడ్డి గారు, వీళ్ళిద్దరూ కూడా పూర్తిగా సహకరించి నాకు చేదోడు వాదోడుగా ఉన్నారు. నా పనిలో ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా వీళ్ళందరి సహకారంతో నేను ఈరోజు నా జిల్లా స్థాయికి ఎదగలిగానంటే కనుక ఖచ్చితంగా వాళ్ళందరి సహకారం, ముఖ్యంగా ఈ సందర్భంగా ప్రత్యేకంగా మా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్.
సార్, ఇప్పుడు మామూలుగా ఇక్కడి నుంచి డైరెక్ట్ ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా మీరు జేసీఎస్ కోఆర్డినేటర్గా అయ్యారు. సో బాధ్యత అనేది ఇంకా ఎక్కువ రెట్టింపు ఉన్నదానికన్నా ఒక పది రేట్లు రెట్టింపు అనే చెప్పుకోవాలి. పదవితో పాటు బాధ్యత కూడా మీద చాలా ఎక్కువ పడుతుంది. సో ఇప్పుడున్న మీకు ఈ తక్కువ టైంలో కూడా మీరు దీన్ని ఎలా నిర్వర్తిస్తారు? విజయాన్ని ఎలా చేకూరుస్తారు?
ఖచ్చితంగా సార్, ఎందుకంటే బాధ్యత మరింతగా పెరిగిందనడానికి కారణం ఏంటంటే మరి ఇప్పటికీ కేవలం ఒక పట్టణ పరిధిలోనే పనిచేసినటువంటి నా ఈ సేవలు జిల్లా స్థాయిలో విస్తృతంగా చేస్తూ, అదేవిధంగా ప్రత్యేకించి మా కాన్స్టిట్యుయెన్సీ మంగళగిరి నియోజకవర్గంలో ఇక్కడ ప్రత్యర్థిగా ఉన్నటువంటి లోకేష్ బాబుని లాస్ట్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఓడించదాంట్లో మేమందరం కూడా భాగస్వాములయ్యి ఓడించడం జరిగింది. ఈసారి కూడా మరి రెట్టింపు ఉత్సాహంతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని గెలిపించడం కోసం ఖచ్చితంగా ఇక్కడ బాధ్యతలు నిర్వహిస్తూ అదనంగా జిల్లా స్థాయిలో కూడా నా సేవల్ని పూర్తి స్థాయిలో వినియోగించాలనే ఆలోచనతో ఉన్నాను సార్. ఖచ్చితంగా కష్టపడి పనిచేసి రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం కోసం, ప్రత్యేకించి మంగళగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం నా పూర్తి శాయశక్తులు నేను పార్టీకి నా సేవలు అందిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా నాకు జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్గా రావడానికి మరి వారి పూర్తి సహాయ సహకారాలు అందించినట్టు, నాకు తోడ్పాటును అందించినటువంటి పెద్దలు, రాజ్యసభ సభ్యులు, గౌరవనీయులు శ్రీ వి విజయసాయిరెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎస్సీ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా తమ మద్దతు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా?
ఖచ్చితంగా సార్. ఎందుకంటే కనుక మనం గత పాలన ఇప్పుడు పాలన కనుక పోల్చుకుంటే ఆయన పరిపాలన అంతా కూడా పారదర్శకంగా ఆయన తీసుకొచ్చినటువంటి ఈ వాలంటరీ సచివాలయ వ్యవస్థ ద్వారా ఎవరైతే నిజమైన పేదలు అర్హులు ఉన్నారో వారికి నేరుగా పథకాలు అందించే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా కులాలు, మతాలు, పార్టీలు, ప్రాంతాలతో నిమిత్తం లేకుండా కేవలం అర్హతే ప్రామాణికంగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి వర్గానికి ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా అన్ని సంక్షేమ పథకాలు, ముఖ్యంగా దళారులు, మధ్యవర్తులు లేకుండా. మీరు ఒక్క చిన్న విషయం మీకు తేడా చెప్తానండి. గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలతో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అక్రమమైన కార్యక్రమాలు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అటువంటి పరిస్థితి లేదండి. ఏ నాయకుడి దగ్గరికో లేకపోతే ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళి రికమెండేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి లేదండి. నేరుగా సచివాలయంకి లేకపోతే వాలంటరీ ద్వారా, వాలంటరీ వ్యవస్థ ద్వారా వారు ఏ పథకానికి అర్హులో అవన్నీ కూడా ప్రజలకి నేరుగా తెలియజేయడం, వాళ్ళ చేత అప్లై చేయించడం, ఆ పథకం నేరుగా ఎటువంటి రికమెండేషన్ మధ్యవర్తులు లేకపోతే లంచాలకి తావు లేకుండా పారదర్శకంగా ఆ పథకాలు అందేటువంటి గొప్ప కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం వలన ఈ రోజున ఇంత విజయవంతంగా పేద ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారని చెప్పడానికి నిదర్శనం సార్.
సార్, ఒక మాట ఏంటిదంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎస్సీ ప్రజలకు జరిగిన అవకాశాలు కానీ, న్యాయం కానీ ఏంటిది, లేదా అభివృద్ధి కానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎస్సీ ప్రజలకు జరిగిన అభివృద్ధి కానీ, ఈ రెండింటి మధ్యలో వ్యత్యాసం చెప్పమంటే ఏం చెప్తారు?
అంటే ప్రత్యేకించి ఎస్సీ ప్రజలనే ఏమి లేదండి. అయితే గతంలో ఎస్సీలను ఇంకా కొంచెం చులకనగా చూసే భావమే కనపడేదండి. ప్రతి కార్యక్రమంలో కూడా వాళ్ళు పార్టీలు లేకపోతే మాకు సంబంధించిన వాళ్ళు అయితేనే వాళ్ళకి లబ్ధి చేరే పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు అట్లా లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలకి ప్రత్యేకించి అన్ని కార్యక్రమాలు చేస్తూ రిజర్వేషన్ పరంగానే కాకుండా ఇంకా అంతకు మించి అదనంగా రావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అదనంగా ఎస్సీలకి ప్రయోజనం కలిగే విధంగా ఆయన చేస్తూ ఉన్నారండి. గత పాలనతో పో పోల్చుకుంటే కనుక ఖచ్చితంగా చిన్న ఉదాహరణ చెప్పగలనండి. విదేశీ విద్య గతంలో చంద్రబాబు నాయుడు టైంలో కేవలం ఐదు లక్షల నుంచి పదిహేను లక్షలు, మ్యాక్సిమం ఐదు లక్షలు మొదలుకొని పదిహేను లక్షల వరకు అది ఆగిపోయేదండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎస్సీలు ప్రాధాన్యత గుర్తించి ముఖ్యంగా వీళ్ళు విదేశాల్లో చదువుకోవాలంటే మనం చేయూతనివ్వాలని చెప్పి ఆ అమౌంట్ని సార్ ఏకంగా ఇప్పుడు కోటి ఇరవై లక్షలకు పెంచడం జరిగింది సార్. ఇది చాలా గొప్ప విషయం సార్. ఎందుకంటే కనీసం విదేశాలకు వెళ్ళి చదువుకోలేని ప్రతి పేద ఎస్సీ విద్యార్థికి ఇది ఒక బంగారు అవకాశంగా మనం చెప్పుకోవాలి సార్. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతైనా ఎస్సీ సామాజిక వర్గాలన్నీ కూడా రుణపడి ఉంటాయి సార్ తప్పకుండా.
సార్, ఇప్పుడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా కొడతామని చెప్పేసి జగన్ గారు ప్రతి మీటింగ్లో కూడా చెప్పడం రావడం జరుగుతుంది. సో రీసెంట్గా ఇప్పుడు రాప్తాడు కూడా పది లక్షల మందితో విజయవంతం జరిగిందని చెప్పేసి వైసీపీ కార్యకర్తలందరూ కూడా సంతోషం వె వెలబుచ్చుతున్నారు. సో నిన్న జరిగిన రాప్తాడు సభ గురించి కానీ, జగన్ గారు చెప్పే వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ గురించి కానీ మీ అభిప్రాయం ఏంటి?
అయితే మా ఆలోచన ఒకటే సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ధైర్యంగా చెప్తున్నారు, నేను మీకు మీ కుటుంబానికి మంచి చేశాను అని అంటేనే నాకు ఓటేయండి. ఇది వాస్తవం సార్. ఎందుకనంటే కనుక మీకు ఇంతకుముందే చెప్పాను, ప్రతి కార్యక్రమం కూడా పారదర్శకంగా, లంచాలకు తావు లేకుండా, మధ్యవర్తులు లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా నేరుగా పేదవాడికి అందుతున్నాయి. కాబట్టే ఈ రోజున అంతమంది సభకు స్వచ్ఛందంగా తరలి వచ్చారు అని అంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి నమ్మకం, జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయితేనే మాకు ఈ విధమైనటువంటి సంక్షేమం, అభివృద్ధి మాకందరికి కూడా అందుతాయి అనే నమ్మకంతో ఈ రోజున అంతమంది జనం రావడం జరుగుతుంది సార్. ఎందుకంటే ఎవరిని కూడా బలవంతంగా తీసుకొచ్చే పరిస్థితులు ఈ రోజున లేవు సార్. స్వచ్ఛందంగా వాళ్ళంతట వాళ్ళు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా తృప్తిగా ఉన్నారు ఈ ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి గారు మాకు మంచి చేశారు, ఖచ్చితంగా మేము ఆయన వల్ల మేము లబ్ధి పొందుందామని వాళ్ళు నమ్మ నమ్మబట్టి ఈ రోజున అంతమంది జనం స్వచ్ఛందంగా తరలి రావడం జరుగుతుంది సార్.
సార్, ఇప్పుడు అయితే పవన్ కళ్యాణ్ గారు అలాగే ఆ, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు పొత్తు, అంటే ఒకప్పుడు ఆ ఇద్దరి పొత్తులో ఇద్దరు కూటమిలో ప్రభుత్వం రావడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళిద్దరు కలిసి కూటమిగా ఏర్పడి ఇప్పుడు జగన్ గారిని ఓడించే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మీరు ఏమంటారు దీనిపై?
అయితే దీంతో నేను ఏకీభవించను సార్. ఎందుకంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా వెళ్తున్నాడనే ధైర్యం ఏంటంటే, నేను ప్రజలకు మేలు చేస్తున్నాను, ఖచ్చితంగా ప్రజలు నన్ను ఆదరిస్తారు. ఎందుకంటే లబ్ధి పొందినటువంటి ప్రతి కుటుంబం కూడా ఆయనకి అండగా నిలబడుతుంది. వీళ్ళు ఎన్ని కూటములు పెట్టుకున్నా, ఎందుకనంటే కనుక గతంలో చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి మరి ఆయన ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏది కూడా పూర్తి చేయకుండా ఈరోజు మేనిఫెస్టోను కూడా తీసేసిన పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా కాకుండా నవరత్నాలు ఏవైతే ప్రకటించారో వాటన్నిటినీ కూడా తూచా తప్పకుండా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ప్రతి పేదవాడికి న్యాయం చేశాడు. కాబట్టి వీళ్ళు ఎన్ని కూటములుగా ఏర్పడినప్పటికీ కూడా మీకు స్పష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి మీకు ఆలోచన లేదు. ఎందుకంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికే ఈ పొత్తు అని చెప్తున్నారు తప్ప మేము అధికారంలోకి వస్తే మేము ప్రజలకు ఈ మేలు చేస్తాం, జగన్మోహన్ రెడ్డి కంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే మెరుగ్గా మేము ఈ పథకాలు అందిస్తామనేటువంటి వాళ్ళ దగ్గర ఆ స్పష్టత లేదు. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే నేను మీకు ఈ మంచి చేశాను, ఇదిగో ఈ కార్యక్రమాలన్నీ కూడా మీకు నేరుగా లబ్ధి చేకూరే విధంగా నేను అందించాను, కాబట్టి నాకు ఖచ్చితంగా మీరు అందరూ అండగా నిలబడాలని ధైర్యంగా అడుగుతున్నారు. కాబట్టి నిజంగా మీరు అటువంటి ధైర్యం కనుక మీ దగ్గర ఉంటే మీరు విడివిడిగా పోటీ చేయొచ్చు. కానీ ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనే ఏకైక లక్ష్యంతో, కుట్రతో మరి ఆ ఇటువంటి మంచి పరిపాలన మళ్ళీ రాగ రాకూడదు, మేము అడ్డదారిలో ఏ విధంగానైనా అధికారంలోకి రావాలని అధికార కాంక్షతో తప్ప ఈ పొత్తు ఈ పొత్తు అనైతికమైనటువంటి పొత్తు సార్. ఎందుకనంటే కనుక ఈ పవన్ కళ్యాణ్ అనే ఆయన ఒక పార్టీని స్థాపించినప్పుడు మరి ఆయన ఏదన్నా ముఖ్యమంత్రి కావాలని కోరుకోవడంలో తప్పు లేదు. మరి ఆయనకి ఇంతవరకు పర్సనల్ జెండా కానీ అజెండా కానీ ఏమీ లేదు. ఆయన అజెండా ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు ఓడించాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలి. మరి నువ్వు ముఖ్యమంత్రి అవుతావు, నిన్ను నమ్మి నీ పార్టీ కోసం నీ ఇంతమంది కార్యకర్తలు, మహిళలు ఇంతమంది నీ వెనక నడుస్తున్నారు కదా, మరి నువ్వు వాళ్ళకేం సమాధానం చెప్తావు? కేవలం చంద్రబాబు నాయుడు గారిని నువ్వు ముఖ్యమంత్రి చేస్తే మరి నువ్వు అనుకున్నటువంటి ఆశయం సాధించగలవా? జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనే ధ్యేయం తప్ప నీకు ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఆలోచన అతని దగ్గర లేదు. కేవలం పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా ఏదైనా విధంగా ఆయన ఓడించాలనే ఉద్దేశంతో జరిగేటువంటి కుట్రలో భాగం తప్ప ఇది అనైతిక పొత్తుగా నేను భావిస్తా ఉన్నాను సార్.